యాభై ఏళ్ల వయసులో కూడా ఇప్పటికీ ఒక ఫారెన్ అమ్మాయితో డేటింగ్ చేస్తూ ఎప్పుడెప్పుడు ఎటు నుండి వచ్చి చంపుతాడా అని నిత్యం జెడ్ కేటగిరీ సెక్యూరిటీతో అనుక్షణం చస్తూ బ్రతుకుతున్నాడు బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్. ఎప్పుడో ఇరవై ఏడేళ్ల క్రితం రెండు జింకలను చంపిన కేసులో కోర్టు సల్మాన్ ఖాన్కి బయట తిరగడానికి పర్మిషన్ ఇచ్చి బెయిల్ ఇవ్వగా పదకొండేళ్లుగా జైల్లోనే ఉంటున్న లారెన్స్ బిష్ణోయ్ మాత్రం సల్మాన్కి భూమి మీద బ్రతికే హక్కే లేదని జైలు నుండే సల్మాన్ని లేపేయడానికి ఈ రోజు వాడు కూడా ట్రై చేస్తూనే ఉన్నారు. ఇప్పటికే సల్మాన్కి క్లోజ్గా ఉండే కొంతమందిని మర్డర్ చేయించిన బిష్ణోయ్ సల్మాన్ లేపేయడానికి అతని సాయశక్తులా ప్రయత్నిస్తున్నాడు. అయితే బిష్ణోయ్ సల్మాన్ని ఎందుకు చంపాలి అనుకుంటున్నాడు? సల్మాన్కి అతనితో శత్రుత్వం ఏంటి? అసలు సల్మాన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? బాలీవుడ్ సినిమా ఇండస్ట్రీకే భాయిగా ఎలా ఎదిగాడు? సినిమా సినిమాకు లవర్స్ని మార్చే సల్మాన్ ఇప్పటికీ ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదు అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంత హై లెవెల్ సెక్యూరిటీ ఉన్న గ్యాలక్సీ అపార్ట్మెంట్లోకి ఈషా చోప్రా అనే మహిళ సెక్యూరిటీ కళ్ళు కప్పి అర్ధరాత్రి మూడు గంటలకు సల్మాన్ ఖాన్ లిఫ్ట్ వరకు వెళ్ళింది. దీంతో అక్కడున్న సిబ్బంది ఆమెను ఆపి ప్రశ్నించగా అందుకు తను సల్మాన్ ఖానే తనని ఇంటికి రమ్మన్నాడని చెప్పినప్పుడు ఈ విషయంపై సల్మాన్ ఖాన్ కుటుంబ సభ్యులతో క్రాస్ చెక్ చేయగా వారు ఈమె మాటల్ని ఖండించడంతో ఆమెను పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. ఇక మరుసటి రోజు జితేంద్ర సింగ్ అనే మరో వ్యక్తి కూడా సల్మాన్ ఖాన్ ఇంట్లో చొరబడేందుకు ప్రయత్నించగా అతన్ని కూడా పోలీసులు ఆపి ప్రశ్నించడంతో తను సల్మాన్ ఖాన్ అభిమానినని అతన్ని కలవడానికి వచ్చానని చెప్పినా అతని ప్రవర్తన అనుమానాస్పదంగా ఉండడంతో పోలీసులు అతన్ని కూడా అరెస్ట్ చేసి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ వార్తలు వైరల్ అవ్వడంతో వారిద్దరు లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ సభ్యులే అని సమాచారం బయటికి రాగా అతని గ్యాంగ్ ఎప్పుడు సల్మాన్ ఖాన్కి హాని తలపెడతారో అని అభిమానులు ఆందోళన చెందడంతో ఇప్పుడు ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చల్ అవుతుంది. అసలు సల్మాన్ ఖాన్కి లారెన్స్ బిష్ణోయ్కి మధ్య ఉన్న గొడవలేంటి? ఐశ్వర్య రాయ్తో సల్మాన్ ఖాన్ పెళ్లి పీటల దాకా వెళ్ళి ఎందుకు ఆగిపోయింది? లారెన్స్ బిష్ణోయ్ సల్మాన్ ఖాన్ స్నేహితుడిని ఎందుకు హతమార్చాడు? సల్మాన్ ఖాన్ తినడానికి తిండి లేని స్థాయి నుండి లక్షల కోట్ల నెట్వర్త్ ఎలా సంపాదించాడనే నమ్మలేని నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని చివరి వరకు చూడండి. అబ్దుల్ రషీద్ సలీం సల్మాన్ ఖాన్ అలియాస్ సల్మాన్ ఖాన్ పంతొమ్మిది వందల అరవై ఐదు డిసెంబర్ ఇరవై ఏడున మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో సలీం ఖాన్, సుశీల అనే దంపతులకు మొదటి సంతానంగా జన్మించారు. ఇతనికి సోహెల్ అర్బాజ్ అనే సోదరుడు, అల్వీరా అనే చెల్లెలు కూడా ఉంది. ఇక సల్మాన్ ఖాన్ పూర్వీకులు ఆఫ్ఘనిస్తాన్ నుండి ఇండియాకు వలస వచ్చి ఇండోర్లో సెటిల్ అయ్యారు. ఆ తర్వాత సల్మాన్ ఖాన్ ముత్తాత అన్వర్ ఖాన్ ఆర్థిక పరిస్థితుల కారణంగా ఇండియన్ మిలిటరీలో కొన్ని సంవత్సరాలు సేవలందించారు. ఇతని కొడుకైన అబ్దుల్ రషీద్ ఖాన్ బాగా చదివి ఇండోర్లోనే డిఐజీగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. అలా అతని నలుగురు కొడుకుల్లో చివరి సంతానమే సలీం ఖాన్. ఖాన్కు తొమ్మిది సంవత్సరాలున్నప్పుడే తన తల్లి లంగ్ ఇన్ఫెక్షన్కు గురై మరణించగా పద్నాలుగేళ్ళు ఉన్నప్పుడే తండ్రి యాక్సిడెంట్కు గురై చనిపోవడంతో చిన్నప్పుడే వీరు అనాథలయ్యారు. ఇక తన బాల్యాన్ని అమ్మమ్మ ఇంట్లోనే గడిపిన సలీం తన స్కూలింగ్ని, బీఏ డిగ్రీని ఇండోర్లోనే చదివాడు. మొదట్లో క్రికెటర్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ చూడ్డానికి హైట్గా మరియు స్మార్ట్గా ఉండడంతో ఫ్రెండ్స్ అందరూ హీరోలా ఉన్నావు, సినిమాలో ట్రై చేస్తే పెద్ద హీరో అవుతా అని ఎంకరేజ్ చేయడంతో తనకి కూడా యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఇక పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఇండోర్ నుండి ముంబైకి వచ్చిన సలీం ఖాన్ సినిమాలలో హీరో అవుదామని రెండు సంవత్సరాలు తీవ్ర ప్రయత్నం చేసినా ఎలాంటి అవకాశం దక్కలేదు. ఇదిలా ఉంటే ఇతను ముంబైలో అద్దెకుంటున్న ఇంటి ఓనర్ బల్దేర్ సింగ్ చరక్ కూతురైన సుశీలతో మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త సన్నిహిత్యంగా మారి వీరిద్దరు ప్రేమలో పడ్డారు. ఇక సలీం ఖాన్కి హీరోగా అవకాశం దక్కకపోవడంతో బరాత్ అనే మూవీలో ఒక చిన్న పాత్ర చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా కొన్నాళ్ల పాటు చిన్న చితక క్యారెక్టర్స్ని కూడా చేసేవాడు. ఇదిలా ఉంటే భారీ అంచనాలతో పంతొమ్మిది వందల అరవైలో రిలీజ్ అయిన బరాత్ మూవీ ఫ్లాప్ అయింది. దీంతో తన పరిస్థితి మళ్ళీ మొదటికి వచ్చిందని చెప్పొచ్చు. అయినా కూడా తన ఆర్థిక పరిస్థితులని ఇంప్రూవ్ చేసుకోవడానికి చిన్న చితక పాత్రల్లో నటిస్తూనే మరోవైపు అబ్రా సల్వి అనే రైటర్ దగ్గర అసిస్టెంట్ రైటర్గా వర్క్ చేయడం ప్రారంభించాడు. ఇదిలా ఉన్నప్పుడే సలీం సుశీల గారి ప్రేమ విషయం సుశీల గారి ఇంట్లో తెలిసి పెద్దగా గొడవలు మొదలయ్యాయి. దీంతో సుశీల గారికి హడావిడిగా తమ బంధువుల అబ్బాయితో పెళ్లి నిశ్చయించగా సలీం ఖాన్ సుశీల గారు ఇంట్లో చెప్పకుండా పారిపోయి పంతొమ్మిది వందల అరవై నాలుగు నవంబర్ పద్దెనిమిదిన సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. ఈ క్రమంలో సుశీల ముస్లిం మతంలోకి కన్వర్ట్ అయి తన పేరును సల్మాగా మార్చుకున్నారు. ఇక వీరిద్దరికి ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి కూడా జన్మించింది. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల అరవైలో ప్రారంభమైన సలీం ఖాన్ సినీ కెరియర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వచ్చేసరికి ఇరవై ఐదు మూవీస్లో నటించగా అటు పేరు కానీ ఇటు డబ్బు కానీ రాకపోయేసరికి రోజు రోజుకి కుటుంబ ఆర్థిక పరిస్థితులు దారుణంగా మారాయి. దీంతో సలీం ఖాన్ యాక్టింగ్కి ఫుల్ స్టాప్ పెట్టేసి పూర్తి స్థాయి సినీ రచయితగా తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేశాడు. అలా దోబాయ్ మూవీతో రైటర్గా కెరియర్ స్టార్ట్ చేయగా ఆ మూవీ పంతొమ్మిది వందల డెబ్బైలో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయింది. దీంతో సలీం ఖాన్ ఇప్పటి ప్రముఖ రచయిత అయిన జావేద్ అఖ్తర్తో కలిసి అందాజ్, ఆతి మేరీ సాతి, సీతా ఔర్ గీతా అనే ఇరవై ఐదు సినిమాలకు కథలను సమకూర్చగా ఆ మూవీస్ అన్ని సూపర్ డూపర్ హిట్స్ అయి సక్సెస్ఫుల్ రైటర్గా ఎదిగారు. ఇక అప్పటి నుండి సలీం ఖాన్ తన సినిమా కెరియర్లో వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఇదిలా ఉంటే అప్పటి ఐటమ్ డాన్సర్ హెలన్తో సలీం సీక్రెట్గా ఎఫైర్ పెట్టుకున్నాడు. ఇక అలా వీరి ఎఫైర్ గురించి తెలిసి హెలన్ భర్త ప్రేమ్ నిరంజన్ హెలన్కి విడాకులు ఇచ్చేశాడు. అయినా ఇదంతా పట్టించుకొని సలీం ఖాన్ హెలన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రహస్యంగా పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. అయితే కొన్నాళ్ళ తర్వాత వీరి పెళ్లి గురించి మీడియాలో హల్చల్ అవడంతో సలీం ఖాన్ మొదటి భార్య గొడవ చేయడం మొదలుపెట్టింది. కానీ తల్లిదండ్రులని కాదని వచ్చిన సుశీల గారు పరిస్థితులు అనుకూలించకపోవడంతో భర్తతోనే అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది. ఇక సలీం ఖాన్ హేలన్ దంపతులకు ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టకపోయేసరికి ఒక అనాథ అమ్మాయిని దత్తత తీసుకొని అర్పిత ఖాన్ అని పేరు పెట్టారు. ఇదిలా ఉంటే సల్మాన్ ఖాన్ తన స్కూలింగ్ని స్టెయిన్ లాస్ హై స్కూల్లో చదివారు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న సల్మాన్ ఖాన్కి చిన్నప్పటి నుండి మోడల్, సినీ హీరో అవ్వాలనే ఇంట్రెస్ట్ చాలా ఉండేది. కానీ తండ్రి సలీం ఖాన్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయమని, సినిమా ప్రయత్నాలు వద్దని హెచ్చరించడంతో తన ఇంటర్ చదువుల కోసం Salman Khan Saint Xavier junior కాలేజ్లో జాయిన్ అయ్యారు. ఇక ఇంటర్లో తన క్లాస్మేట్ అయిన షాహీన్ జాఫ్రీతో సల్మాన్ ఖాన్ పరిచయం పెంచుకొని ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి వీరిద్దరూ సీరియస్ రిలేషన్షిప్లో ఉన్నారు. ఇక షాహీన్ జాఫ్రీ ప్రముఖ హీరోయిన్ కైరా అద్వానీ యొక్క మేనత్త అని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే షాహీన్ జాఫ్రీకి కూడా మోడల్ అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉండడంతో సల్మాన్ ఖాన్ కూడా తనతో కలిసి కొన్ని మోడలింగ్ ఏజెన్సీస్కి తీసుకువెళ్ళి ఆడిషన్ ఇస్తుండేవాడు. అలా అప్పట్లో Campa Cola, Hero Honda C D hundred, Closeup అనే యాడ్స్ చేస్తూ సల్మాన్ ఖాన్ బిజీ అయితే షాహీన్ జాఫ్రీకి మాత్రం అవకాశాలు రాలేదు. ఇక సల్మాన్ ఖాన్ తన డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే చదువులకి స్వస్తి చెప్పి పూర్తి స్థాయి మోడల్ అవ్వాలనుకున్నాడు. అలా పంతొమ్మిది వందల ఎనభైలో ఎప్పుడైతే లఖానీ ఫుట్వేర్ అనే యాడ్స్ని మిస్ ఇండియా అయిన సంగీత బిజిలానీతో చేశాడో అప్పటి నుండి ఆమెతో పెరిగిన సన్నిహిత్యం కారణంగా షాహీన్ జాఫ్రీని అవాయిడ్ చేయడం మొదలుపెట్టాడు. దీంతో హార్ట్ బ్రేక్ అయిన షాహీన్ సల్మాన్ ఖాన్తో బ్రేకప్ చేసుకుంది. అయినా ఇదంతా పట్టించుకొని సల్మాన్ ఖాన్ తనకన్నా ఆరేళ్ళు పెద్దదైన సంగీత బీజాలినితో ప్రేమలో పడ్డారు. అలా వీరిద్దరు కలిసి యాడ్స్ చేస్తూ కొన్నేళ్ల పాటు లివింగ్ టుగెదర్లో ఉన్నారు. ఇదిలా ఉంటే సల్మాన్ ఖాన్కి మోడలింగ్లో వచ్చిన క్రేజ్ను చూసి తన తండ్రి సలీం ఖాన్ తనకి తెలిసిన కొంతమంది డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ని అవకాశాల కోసం అడుగుతుండేవారు. అయితే ఒక రైటర్ కొడుకుని లాంచ్ చేసేందుకు ఎవరు ఇంట్రెస్ట్ చూపించేవారే కాదు. అయినా కూడా డైరెక్టర్ జేకే బిహారీ అయినా కూడా డైరెక్టర్ జేకే బిహారీ తను తీసిన బీవీ హోతో ఐసీ అనే మూవీలో సల్మాన్ ఖాన్కి ఒక చిన్న పాత్రనివ్వడం జరిగింది. అలా మూవీ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు ఇరవై రెండున రిలీజ్ అయి హిట్ అయినా సల్మాన్ ఖాన్ చేసిన పాత్రకి మాత్రం అంతలా గుర్తింపు రాలేదు. ఇదిలా ఉన్నప్పుడే సూరజ్ అని అప్కమింగ్ డైరెక్టర్ కొత్త యాక్టర్స్తో మైనే ప్యార్ కియా అనే టీనేజ్ లవ్ స్టోరీని సినిమాగా తీయాలని అనుకున్నారు. మొదట ఈ సినిమాలో ఫరాజ్ ఖాన్ని హీరోగా సెలెక్ట్ చేసి సబీనాని హీరోయిన్గా ఫిక్స్ చేయడం జరిగింది. కానీ కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ప్రొడక్షన్స్ వారికి హీరో ఫరాజ్ ఖాన్కి గొడవలు రావడంతో అతని హీరోగా తీసేసి కొత్త వాళ్ళ కోసం వెతుకులాటలో పడ్డారు. ఇక ఆ మూవీ హీరోయిన్ అయిన సబీనా అప్పటికే సల్మాన్ ఖాన్తో రెండు యాడ్స్లో నటించడంతో ఆ మూవీకి సల్మాన్ ఖాన్ని హీరోగా రికమెండ్ చేయడం జరిగింది. దీంతో ఆ మరుసటి రోజు సల్మాన్ ఖాన్ ఆడిషన్కి వెళ్ళడం, ఇతని లుక్స్ చాలా ఫ్రెష్గా ఉండడంతో పాటు యాక్టింగ్ కూడా ఇంప్రెసివ్గా ఉండడంతో ఆ మూవీలో హీరోగా సల్మాన్ ఖాన్ని ఫిక్స్ చేయడం జరిగింది. కానీ సల్మాన్ ఖాన్ పక్కన సబీనా పెద్దగా అనిపించడంతో ఆమెను హీరోయిన్గా తీసేసి కొత్త అమ్మాయి అయిన భాగ్యశ్రీని హీరోయిన్గా సెలెక్ట్ చేశారు. ఇక అలా మైనే ప్యార్ కియా మూవీ కోటి రూపాయల బడ్జెట్తో నిర్మించగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయి ఇరవై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దీంతో సల్మాన్ ఖాన్ ఓవర్ నైట్ స్టార్ అయ్యాడని చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ మూవీకి కాను సల్మాన్ ఖాన్ బెస్ట్ యాక్టర్గా ఫిల్మ్ఫేర్ అవార్డుని కూడా అందుకున్నాడు. ఇక సల్మాన్ ఖాన్కి అటు మోడలింగ్లోనూ ఇటు సినిమాల్లో వచ్చిన పాపులారిటీని చూసి సంగీత బీజిలాని తనని పెళ్లి చేసుకోవాలని లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంది. కానీ అప్పటికే పాకిస్తాన్ మోడల్ సోమియా అలీతో సల్మాన్ ఖాన్ ఎఫైర్ నడుపుతున్నాడని తెలుసుకున్న సంగీత బీజిలాని సల్మాన్కు బ్రేకప్ చెప్పి ఆ తర్వాత క్రికెటర్ అజారుద్దీన్ని పెళ్లి చేసుకుని రెండో భార్యగా వెళ్ళింది. ఇక అలా వీరి రిలేషన్ కూడా ఎక్కువ రోజులు కొనసాగలేదనే చెప్పొచ్చు. ఇదిలా ఉంటే సల్మాన్ ఖాన్ బాగీ, సనం బేవఫా, సాజన్, లవ్ అనే మూవీస్ చేయగా అన్ని movies back to backs release అయి సూపర్ హిట్ అయ్యాయి. ఇక అలా పాకిస్తానీ మోడల్ అయిన సోమియా అలీతో కలిసి బులంద్ అనే మూవీ చేస్తూ వీరిద్దరు లివింగ్ టుగెదర్లో ఉంటూ వచ్చారు. కానీ సల్మాన్ ఖాన్ అప్పటికే డ్రింక్స్కి, స్మోక్స్కి అలవాటు పడడంతో మద్యం మత్తులో సోమి అలీని కొట్టి సిగరెట్తో కాల్చేవాడు. అయినా కూడా సల్మాన్ ఖాన్తో పీక లోతు ప్రేమలో ఉన్న సోమి అలీ సల్మాన్ ఖాన్ని పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంది. కానీ ఈమె తండ్రి పాకిస్తాన్లో ఒక బిజినెస్ మ్యాన్ అయి ఉండి ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉండడంతో తన కూతుర్ని హింసించే సల్మాన్ ఖాన్తో పెళ్లికి ఒప్పుకోలేదు. అయినా కూడా సోమి అలీ సల్మాన్ ఖాన్ కోసం తల్లిదండ్రులను కూడా వదులుకోవడానికి సిద్ధపడింది. ఇక అమ్మాయిల విషయంలో ఊసరవెల్లిలా రంగులు మార్చే సల్మాన్ ఖాన్ కెరియర్లో స్ట్రగులర్గా ఉన్న ఐశ్వర్యరాయ్ని కలవడం, ఆ తర్వాత హమ్ దిల్ దే చుకే సనం అనే మూవీలో హీరోయిన్గా రికమెండ్ చేయడం జరిగింది. ఇక అలా సల్మాన్ ఖాన్ ఐశ్వర్యరాయ్తో క్లోజ్గా ఉంటూ సోమి అలీని అవాయిడ్ చేయడంతో హార్ట్ బ్రేక్ అయిన సోమి అలీ మీడియా ముందుకు వచ్చి సల్మాన్ ఖాన్ రోజు తాగి వచ్చి తనను కొట్టేవాడని, సిగరెట్తో కాల్చేవాడని, ఆ గాయాలని తన మేకప్తో కవర్ చేసేదని, తల్లిదండ్రులను కూడా వదులుకొని వచ్చినందుకు బాగా బుద్ధి చెప్పాడని కన్నీరు మున్నీరైంది. ఇక ఈ వార్తలు అన్ని చోట్ల వైరల్ అవ్వడంతో వీరిద్దరు కలిసి నటించిన బలుంద్ మూవీని సల్మాన్ ఖాన్ రిలీజ్ చేయకుండా ఆపేశారు. ఇది ఇదిలా ఉంటే హమ్ దిల్ దే చుకే సనం మూవీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయింది. దీంతో ఐశ్వర్యరాయ్ సల్మాన్ ఖాన్ డేట్ చేయడం మొదలుపెట్టారు. కానీ ఐశ్వర్యరాయ్ ఫ్యామిలీకి సల్మాన్ ఖాన్తో డేట్ చేయడం నచ్చకపోయినా ఐశ్వర్యరాయ్ తనకి ఇక అలా సల్మాన్ ఖాన్కి ఐశ్వర్య మీద రోజు రోజుకి ప్రేమ ఎక్కువ అవడంతో తనని పెళ్లి చేసుకోవాలని ప్రపోజ్ చేయగా ఐశ్వర్యరాయ్ ఆ టాపిక్ని డైవర్ట్ చేసింది. ఇక సినిమా ఇండస్ట్రీలో ఎన్ని హిట్స్ ఇచ్చినా హీరోయిన్స్ ఇతర స్టార్ హీరోస్, డైరెక్టర్స్తో వర్క్ చేయాలంటే వారితో క్లోజ్గా ఉండాల్సి ఉంటుంది. అలా ఐశ్వర్య సల్మాన్ ఖాన్తో డేట్లో ఉంటూనే మరోవైపు డైరెక్టర్ సుభాష్ ఘాయ్తో కూడా క్లోజ్గా ఉండేది. ఇక ఈ విషయం అన్ని చోట్ల మీడియాలో హల్చల్ అవడంతో సల్మాన్ ఖాన్ మద్యం తీసుకొని తాల్ మూవీ సెట్కి వెళ్ళి ఐశ్వర్యరాయ్కి అందరి ముందు వార్నింగ్ ఇవ్వడంతో అప్పటి నుండి ఈమె సల్మాన్ ఖాన్తో మాట్లాడడం ఆపేసింది. అయినా కూడా సల్మాన్ ఖాన్ మద్యం మత్తులో అర్ధరాత్రి ఐశ్వర్యరాయ్ ఫ్లాట్కి వెళ్ళి డోర్ తీయమని ఫోర్స్ చేయడం మొదలుపెట్టాడు. ఇక అలా మూడు గంటలు ప్రయత్నించినా డోర్ తీయకపోయేసరికి ఆ అపార్ట్మెంట్ పై నుండి దూకేస్తానని బెదిరించడంతో వేరే దారి లేక ఐశ్వర్యరాయ్ డోర్ తీయడం జరిగింది. ఇదిలా ఉంటే చల్తే చల్తే మూవీలో షారుఖ్ ఖాన్ ఐశ్వర్యరాయ్ని హీరోయిన్గా ఫిక్స్ చేయడం జరిగింది. ఇక షూటింగ్ పేరుతో వీరిద్దరు ఫారెన్లో ఒకే హోటల్లో ఉంటున్నారని సల్మాన్ ఖాన్కి తెలియడంతో సల్మాన్ ఖాన్ కోపంలో ఆ మూవీ సెట్కి వెళ్ళి ఐశ్వర్యాన్ని అవమానించి అందరి ముందు కొట్టడంతో షారుఖ్ ఖాన్ ఐశ్వర్యరాయ్ని ఆ మూవీ నుండి తీసేసి రాణి ముఖర్జీని హీరోయిన్గా క్యాస్ట్ చేయడం జరిగింది. ఇక అలా ఐశ్వర్యరాయ్ని ఫిజికల్గా, మెంటల్గా టార్చర్ పెట్టడంతో ఐశ్వర్యరాయ్ తండ్రి సల్మాన్ ఖాన్పై పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలా పోలీసులు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వడంతో వీరిద్దరి రిలేషన్కి ఫుల్ స్టాప్ పడిందని చెప్పొచ్చు. అలా ఆ తర్వాత ఐశ్వర్యరాయ్ వివేక్ ఒబెరాయ్తో డేట్ చేయడం స్టార్ట్ చేసింది.
ఇక ఈ విషయం సల్మాన్ ఖాన్కి తెలిసి హార్ట్ బ్రేక్ అయి తన కెరియర్ కాన్సన్ట్రేట్ చేయలేకపోయాడు. దీంతో రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల నాలుగు వరకు చేసిన అన్ని మూవీస్ కూడా ఫ్లాప్ అయ్యాయి. ఇదిలా ఉంటే ఐశ్వర్యరాయ్ని మర్చిపోలేకపోతున్న సల్మాన్ ఖాన్ని చూసి అతని చెల్లెలు అల్వేరా ఐశ్వర్యరాయ్ లాగా ఉండే స్నేహ ఉల్లాల్ ఫొటోస్ని సల్మాన్ ఖాన్కి చూపించగా ఇమ్మీడియట్గా స్నేహ ఉల్లాల్ని దుబాయ్ నుండి ముంబైకి పిలిపించుకోవడం జరిగింది. అలా వీరిద్దరికి పెరిగిన మంచి సన్నిహిత్యం కారణంగా లక్కీ అనే మూవీని కలిసి చేశారు. ఇక ఈ మూవీ రెండు వేల ఐదులో రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. అందుకు తోడు సల్మాన్ ఖాన్ మైనే ప్యార్ క్యూ కియా మూవీలో తనతో కలిసి చేస్తున్న కత్రీనా కైఫ్తో పెరిగిన క్లోజ్నెస్ కారణంగా స్నేహ ఉల్లాల్తో ఉన్న ఫ్రెండ్షిప్కి ఫుల్ స్టాప్ పెట్టేశాడు. ఇక అలా కత్రీనా కైఫ్ తన కెరియర్లో ఎదగాలంటే సల్మాన్ ఖాన్ లాంటి సూపర్ స్టార్ సపోర్ట్ కావాలని అతనితో లివింగ్ టుగెదర్లో ఉంటూ వచ్చింది. అలా హలో, యువరాజ్, పార్ట్నర్, బాడీగార్డ్ అని పదిహేను మూవీస్ వరకు కలిసి యాక్ట్ చేస్తూ క్లోజ్గా ఉండేవారు. ఇదిలా ఉంటే కత్రీనా కైఫ్ ఒకవైపు సల్మాన్ ఖాన్తో డేట్లోనే ఉంటూనే మరోవైపు అక్షయ్ కుమార్తో క్లోజ్గా ఉంటూ మూవీస్ చేయడంతో సల్మాన్ ఖాన్కి నచ్చక కత్రీనా కైఫ్తో గొడవ చేయడం మొదలుపెట్టాడు. ఇక ఇదే విషయంపై ఒక రెస్టారెంట్తో గొడవ పెద్దదవ్వడంలో సల్మాన్ ఖాన్కి కోపం వచ్చి రెస్టారెంట్లో అందరి ముందు కత్రీనా కైఫ్ని కొట్టడం జరిగింది. దీంతో కత్రీనా కైఫ్ అప్పటి నుండి సల్మాన్ ఖాన్తో ఉన్న సీరియస్ రిలేషన్షిప్కి ఫుల్ స్టాప్ పెట్టేసింది. ఇక సల్మాన్ ఖాన్ పేరు లులియా, ఎలీ, సుష్మితా సేన్, శిల్పా శెట్టి, మనీషా కొయిరాలా, జాక్వెలిన్ ఫెర్నాండెస్, డైసిషాతోనూ గట్టిగా వినిపించిన అది సినిమాల ఛాన్సుల కోసం హీరో హీరోయిన్ల మధ్య ఉండే అండర్స్టాండింగ్ అనే చెప్పొచ్చు. ఇక సల్మాన్ ఖాన్ ఇంతమందితో లవ్ అఫేర్ నడిపినా యాభై ఎనిమిది ఏళ్ళైనా ఇప్పటికీ పెళ్లి చేసుకోకపోవడం గమనార్హం. ఇదే విషయంపై మీడియా సల్మాన్ ఖాన్ని ప్రశ్నించగా తన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, కజిన్స్ ప్రేమించి పెళ్లి చేసుకొని ఆ తర్వాత గొడవపడి విడాకులు తీసుకొని విడిపోయారు. అందుకే పెళ్ళంటే తనకి భయమని సింగిల్గానే హ్యాపీగా ఉన్నానని చెప్పుకురావడం విశేషం. ఇదిలా ఉంటే హమ్ సాత్ సాత్ హై మూవీ షూటింగ్ని సల్మాన్ ఖాన్ రాజస్థాన్లోని జోధ్పూర్లో పెట్టడం జరిగింది. ఇక ఈ షూటింగ్ అయ్యాక మిడ్ నైట్ సల్మాన్ ఖాన్ తన తోటి ఆర్టిస్టులైన సైఫ్ అలీ ఖాన్, సోనాలి బింద్రే, టబు, నీలంతో కలిసి ఒక జీప్లో కృష్ణ జింకలు ఎక్కువగా ఉండే ఫారెస్ట్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అలా వాటిని చంపి ఆ రోజు పార్టీ చేసుకోవాలనే దృష్టితో సల్మాన్ ఖాన్ తనతో పాటు గన్ని కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ఇక అలా కృష్ణ జింకను చూడగానే సల్మాన్ ఖాన్ రెండు బుల్లెట్స్ని పేల్చడంతో కృష్ణ జింక అక్కడికక్కడ మృతి చెందింది. అలా ఈ శబ్దం విని పక్కనే ఉన్న ఊరి వారు పరిగెత్తుకొని వచ్చేసరికి సల్మాన్ ఖాన్ మరియు తన టీం భయపడి అక్కడి నుండి జీప్లో పారిపోయారు. ఇక అలా వెళ్ళేటప్పుడు ఆ ఊర్లోని కొంతమంది జీప్ నెంబర్ని నోట్ చేసుకొని మరుసటి రోజు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో జరిగిన కథ బయటకు వచ్చింది. దీంతో అందరి మీద కేసుని ఫైల్ చేసి కోర్టులో సబ్మిట్ చేయగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ ఇన్సిడెంట్ జరిగితే రెండు వేల ఏడులో రాజస్థాన్ హైకోర్టు సల్మాన్ ఖాన్కి ఐదు సంవత్సరాల జైలు శిక్షను విధించింది. ఇక అలా ఒక వారం రోజుల్లో జైల్లో ఉన్న సల్మాన్ ఖాన్ బెయిల్ మీద రిలీజ్ అయ్యాడు. అలా ఈ కేసు ఒకవైపు జరుగుతున్నప్పుడే రెండు వేల రెండు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన సల్మాన్ ఖాన్ బాగా తాగేసి మద్యం మత్తులో ర్యాష్ డ్రైవింగ్ చేసి కార్ని ఫుట్పాత్ మీద పడుకున్న ఐదుగురి మీదకి ఎక్కించడం జరిగింది. ఇక అందులో ఒకరు అక్కడికక్కడే మృతి చెందితే నలుగురు తీవ్రంగా గాయాల పాలయ్యారు. దీంతో సల్మాన్ ఖాన్ మీద కేసుని ఫైల్ చేసి కోర్టులో సబ్మిట్ చేయగా కోర్టు సల్మాన్ ఖాన్కి ఐదు సంవత్సరాల జైలు శిక్షను విధించిన బాంబే హైకోర్టు నుండి అదే రోజు బెయిల్ మీద బయటికి రావడం గమనార్హం. అంతేకాకుండా తన డ్రైవర్ అయిన అశోక్ సింగ్తో తనే ఆ కార్ని నిద్రమత్తులో డ్రైవ్ చేశానని కోర్టులో చెప్పించడం జరిగింది. ఇక అలా ఆ కేసు కొనసాగుతున్నప్పుడే డ్రైవర్ అకస్మాత్తుగా మరణించడంతో ఆ కేసు అక్కడికక్కడే ఆగిపోయిందని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే కృష్ణ జింక కేసులో రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఐదున జోధ్పూర్ కోర్టు సైఫ్ అలీ ఖాన్, సోనాలి బింద్రే, నీలం టబుని నిర్దోషులుగా విడుదల చేస్తూ సల్మాన్ ఖాన్కి ఐదు సంవత్సరాల జైలు శిక్షను విధించింది. కానీ రెండు రోజుల్లోనే సల్మాన్ ఖాన్ బెయిల్ మీద రిలీజ్ అవ్వడంతో లారెన్స్ బిష్ణోయ్ మీడియా ముందుకు వచ్చి సల్మాన్ ఖాన్ని అదే జోధ్పూర్లో హతమారుస్తానని చెప్పడంతో ఈ వార్తలు మీడియాలో హల్చలయ్యాయి. ఇక ఈ విషయంపై న్యాయపరమైన చర్యలు తీసుకున్నా కూడా లారెన్స్ బిష్ణోయ్కి కోపం మాత్రం తగ్గలేదు. దీంతో రెండు వేల పద్దెనిమిదిలో ఈ కేసు విషయంపై కోర్టుకి హాజరైన సల్మాన్పై మొదటిసారి ఓపెన్గా లారెన్స్ బిష్ణోయ్ తన గ్యాంగ్తో దాడి చేపించాడు. కానీ ఆ సమయంలో సెక్యూరిటీ ఎక్కువగా ఉన్న కారణంగా సల్మాన్ ఖాన్ తప్పించుకోవడం జరిగింది. ఇక ఆ మధ్యలో చాలాసార్లు బెదిరింపు కాల్స్ని, మెయిల్స్ని కూడా సల్మాన్ ఖాన్కి పంపించడం కాస్త జాగ్రత్త పడ్డ సల్మాన్ ఖాన్ గవర్నమెంట్ నుండి why plus సెక్యూరిటీని అంటే పదకొండు మంది సెక్యూరిటీ గార్డ్స్తో పాటు బుల్లెట్ ప్రూఫ్ కార్ని కూడా యూజ్ చేస్తున్నాడని చెప్పొచ్చు. అయినా కూడా సల్మాన్ ఖాన్ ఎలాగైనా హతమార్చాలని రెండు వేల పంతొమ్మిదిలో తన గ్యాంగ్ మెంబర్ అయిన సంపత్ నేహారాని ముంబైకి పంపగా వన్ మంత్ సల్మాన్ ఖాన్ని మానిటరింగ్ చేసి ఫైనల్గా సల్మాన్ ఖాన్ ఇంటి ముందు గన్తో కాల్చేందుకు ట్రై చేయగా ఆ గన్ రేంజ్ సరిపోకపోవడంతో ఆ రోజు సల్మాన్ ఖాన్ తప్పించుకోవడం జరిగింది. ఇక ఇదే విషయంపై ఒక ఇంటర్వ్యూలో జైల్లో ఉన్న లారెన్స్ని అడగగా అందుకు లారెన్స్ కృష్ణజింక ఆత్మకి శాంతి చేకూరాలంటే సల్మాన్ ఖాన్ ఈ భూమి మీద ఉండకూడదని, అతని మరణం తన చేతిలోనే రాసి పెట్టిందని బిష్ణోయ్ చెప్పడం గమనార్హం. ఇక సల్మాన్ ఖాన్ని తను వదిలేయాలంటే బిష్ణోయ్ కమ్యూనిటీకి చెందిన జోధ్పూర్లోని మూఖాం మందిర్కి వెళ్ళి సల్మాన్ ఖాన్ క్షమించమని అడిగితే వదిలేస్తానని బిష్ణోయ్ చెప్పిన అండర్ వరల్డ్ గ్యాంగ్ సపోర్ట్ ఉన్న సల్మాన్ ఖాన్ లారెన్స్ బిష్ణోయ్ మాటల్ని పట్టించుకోలేదు. దీంతో ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున లారెన్స్ గుజరాత్కి చెందిన విక్కీ, సాగర్ అనే ఇద్దరు వ్యక్తులని ముంబైకి పంపించి సల్మాన్ ఖాన్ని హతమార్చే ప్రయత్నం చేసినా అది విఫలమైంది. అంతేకాకుండా వీరు పోలీసులకు దొరికిపోవడంతో ఇది లారెన్స్ గ్యాంగ్ పని అని తెలిసి అటు మీడియా ఇటు సల్మాన్ ఖాన్ అభిమానులు షాక్కి గురయ్యారు. ఇదిలా ఉంటే సల్మాన్ ఖాన్ బిష్ణోయ్ చెప్పిన గుడికి వెళ్ళి క్షమాపణ అడిగితే వదిలేస్తాడని కదా అని కొంతమంది చెబితే, మరికొంతమంది ఆ గుడి చుట్టూ ఉన్న వారంతా లారెన్స్ బిష్ణోయ్ మనుషులని, ఒకవేళ సల్మాన్ ఖాన్ అక్కడికి వెళ్ళినా లారెన్స్ చేసిన శపథం ప్రకారం జోధ్పూర్లో లేపేసేందుకు స్కెచ్ వేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని, అందువల్లే సల్మాన్ ఖాన్ వెళ్ళట్లేదనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ సల్మాన్ ఖాన్ లారెన్స్ బిష్ణోయ్ గొడవల్లో కొన్ని నమ్మలేని నిజాలు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.